ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు సూచన. శ్రీ సాయి మందిరములలో ఎన్నో ఆధ్యాత్మిక సంబంధిత సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ సేవా కార్యక్రమాలలో ప్రతి సాయి భక్తులు కూడా తమ వంతు సహకారము అందిస్తూ ఉండగలరు. మీకు వీలుని బట్టి దాన ధర్మం చేస్తూ శ్రీ సాయిబాబా వారి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను ముందుకు నడిపిస్తూ ఉండగలరు. మీరు ధర్మం చేయటానికి ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉండాల్సిన అవసరం లేదు. మీకు మంచి భక్తి మనస్సు, త్యాగంతో కూడిన మనస్సు, ధార్మిక మనస్సు ఉంటే చాలు. మీరు మామూలు పేదరికంలో ఉన్న భక్తులైనను, మధ్యతరగతి జీవన స్థితిలో ఉన్నను కూడా, లేదా ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా కూడా సాయి భక్తి మార్గంలో ఉన్న సాయి భక్తులు శ్రీ సాయిబాబా వారి మందిరములలో జరుగు సేవా కార్యక్రమాలలో తమ వంతు ధర్మంగా దాన ధర్మాలు చేస్తూ ఉండగలరు. భక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఉన్నది. దేవుడి గురించి ఖర్చు పెట్టిన రూపాయిని దేవుడు ఉంచుకోడు. మరలా ఏదో రూపంలో దేవుడు భక్తులకు తిరిగి ఇస్తారు. శ్రీ సాయిబాబారే స్వయంగా చెప్పుకున్నారు, తనకు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి 10 రెట్లు తిరిగి ఇస్తానని శ్రీ సాయిబాబా వారు హామీ ఇచ్చినారు. భక్తి మార్గంలో ఉన్న భక్తులకు, భగవంతుని మీద సంపూర్తి అవగాహన కలిగిన భక్తులకు ఈ విషయం చక్కగా తెలుసు. భక్తులు భగవంతుడి గురించి ఖర్చు పెట్టిన ప్రతి రూపాయిని కూడా భగవంతుడు ఉంచుకోడు. మరలా ఏదో రూపంలో భగవంతుడు భక్తులకి అందజేస్తూ ఉంటారు. ఎంతోమంది భక్తులు దానధర్మం చేయటానికి ఎన్నో సందేహాలలో ఉంటారు. దానం చేయటం అంటే కేవలం చాలా పెద్ద స్థితిలో లేదా ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు మాత్రమే చేయాలి, మనకి అర్హత లేదు, మనము చేయలేము అన్న సందేహాలతో ఉంటారు. ఇవి ఈ విధంగా ఆలోచించటం సరికాదు. మీరు ఏ స్థితిలో ఉన్ననో కూడా మీరు భగవంతుడి గురించి ఒక రూపాయి ఖర్చు పెట్టండి. మీరు తగిన ఫలితాలను కూడా చూడగలుగుతారు. భగవంతుడి కార్యాచరణలో మీరు కూడా పాల్గొన్నవారు అవుతారు.
ప్రతి ఒక్కరూ కూడా గృహస్థ ధర్మంలో ప్రతిరోజు నిత్యము ఎన్నో విషయాలకి ఖర్చు పెడుతూ ఉంటారు. అక్కడ ఖర్చు పెట్టడానికి రాని ఇబ్బందులు భగవంతుడి గురించి ఖర్చు పెట్టడానికి మాత్రం మనసు రావటం లేదు కొంతమంది భక్తులకు. భగవంతుని కార్యాచరణ కూడా తమ కార్యాచరణగా భావించి చక్కగా మీరు కూడా దాన ధర్మం చేస్తూ భగవంతుని ఆశీస్సులు పొందగలుగుతూ ఉండగలరు. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ.